మా ఇంటికి పెద్ద పార్సల్ వచ్చింది.
నువ్వు hi friends.
Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుంటారని కోరుకుంటున్నాం. ఈ పార్సల్లో ఏముందంటే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ర్యాక్ ఆర్డర్ చేశాను అనమాట. స్టోరేజ్ బాక్స్ అంటారు కదా, అలాంటిది ఆర్డర్ చేశాను. దాన్ని అన్బాక్సింగ్ వీడియో అనమాట. దాన్ని ఎలా ఫిక్స్ చేయాలో కూడా ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. దానికన్నా ముందు మన వీడియోని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతాయి అనమాట.
బాగుంటాయి.
ఇది ఎలా ఉంటుంది ఫిక్స్ చేసిన తర్వాత అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ పక్కన ఇచ్చేస్తాను, చూసేయండి.
టమాటా బాక్స్ కింద కెమెరా
నేను దీంట్లో అయితే సిక్స్ ర్యాక్స్ ఉన్నాయి తీసుకున్నాను. ఇది కూడా ఆఫర్లో వచ్చింది. సిక్స్ ర్యాక్స్ ఉన్నది ఆల్మోస్ట్ థౌజండ్ పైగానే ఉంది. నేను ఆఫర్లో తీసుకున్నాను కాబట్టి నాకు తక్కువలో వచ్చిందనమాట. ఇప్పుడు అదే ఆఫర్లో ఉంటే లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి అటాచ్మెంట్స్ అవన్నీ ఇచ్చారు. మనం జాగ్రత్తగా అన్నిటినీ ఒకదానితో ఒకటి కలిపేసి ర్యాక్స్ మనమే ప్రిపేర్ చేసుకోవడమే. ఇవి ఎలా ఫిక్స్ చేయాలో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనకి ఇలాగ పైపులు లాంటివి కూడా ఇచ్చారు. ఇవైతే సైడ్కి పెట్టాలి, ఇవైతే లాస్ట్ కింద పెట్టాలన్నమాట.
ఫుల్ వీడియో అదే ఇంకా ఫిక్స్ చేసేసే అంటున్నా.
చూసారా, కలర్ కలర్ఫుల్ బాక్సెస్ వచ్చినాయి.
అటాచ్ చేసి
దీంట్లో మనం ఏమైనా పెట్టుకోవచ్చు. నేనైతే పిల్లల బట్టలు అవి పెడదామని తీసుకున్నాను అనమాట.
ఒకేసారి.
చిన్న చిన్నగా ఉంటాయి కదా పిల్లల బట్టలు, ఎక్కడ పడితే అక్కడ మిస్ అయిపోతూ ఉంటాయని పిల్లల బట్టలు ఆర్గనైజ్ చేయడానికి అయితే తీసుకున్నాను. చాలా స్పేషియస్గా వచ్చినాయి అనమాట బాక్సులు. క్వాలిటీ అయితే నాకు ఆ ప్రైస్కి చాలా మంచిగా వచ్చింది అనిపించింది. ఇలా ర్యాక్స్లో పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సినవి త్వరగా పిక్ చేసుకుంటారు, మన అవసరం లేకుండానే.
ఉమ్.
ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూస్తూ ఉండండి, ఈజీగానే అర్థమైపోతుంది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే పెట్టాను అనమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
రిత్విక వెనక్కి జరుగు నువ్వు కొంచెం. రిత్విక రెడీ అయింది.
వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక డౌట్ రావచ్చు, అదేంటక్క నువ్వే మార్చి మార్చి పెడుతున్నావు, నీకే రాదు మాకేం చూపిస్తావని.
ఉమ్. ఉమ్.
నిజమేనయ్యా పుల్లారావు.
ఉండు ఒక్క నిమిషం, కంగారు పడకు, అర్థమైందా?
అంటే ఎటువైపు ఫిక్స్ అవుతుందో అటువైపు చూసుకొని పెట్టాలన్నమాట, లేకపోతే అది ముందు కొంగిపోతూ ఉంటుంది స్టాండ్.
కూర్చో, అక్కడ కూర్చో.
పెడతాను తీ.
సో నేను అందుకనే కరెక్ట్గా చూసి పెడుతున్నాను అనమాట.
మినిట్ మినిట్ తీ,
మీరు కూడా అలాగే చూసుకొని పెట్టండి.
ఉమ్?
మినిట్ మినిట్ తీ, పర్వాలేదు వీడియో.
నువ్వేగా అనింది.
ఏ ఉండండి. ఎంత ఏదో పెట్టింది చూడు.
మరి ఇరికి వాటి నుంచి తీ, పర్లేదు.
మ్యాచింగ్ మ్యాచింగ్ చూడు, భలేగుంది.
జరుగుతా. దాన్ని డోర్లు ఓపెన్ చేయాలి.
ఉమ్.
Bye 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 bye.
నేనైతే ఇక్కడ రెండు ర్యాకులు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ఒకటి అంతకు ముందే కొనేసాను, నాకు యూస్ఫుల్ అనిపించిందని ఇంకోటి అయితే ఆర్డర్ చేశాను, తక్కువకి వస్తుందని చెప్పి. ఇలా అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. నాకైతే ఈ స్టోరేజ్ బాక్స్ చాలా చాలా యూజ్ అనిపించింది. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతవరకు సెలవు. ఇట్లు మీ Attarintlo akkachellellu. Thanks for watching. Bye bye.